హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే రెసిపీ మరమరాల balls తయారు చేస్తున్నాం. దీనికి కావాల్సింది ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల మరమరాలను వేసుకోవాలి. తర్వాత దీనిలోని ఒక కట్ట పాలకూరను కట్ చేసుకుని వేసుకున్న తర్వాత చిన్న కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మనం ప్యాలల్లోనే పాలకూర కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఆనియన్స్ అన్నది చిన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు శనగపిండి, ఒక పావు కప్పు వరిపిండి వేసుకోవాలి. తర్వాత దీనికి తగినంత కారము, ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోకి జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా పొడి వాటిని వాటర్ పోయకుండా ఒకసారి బాగా కలిపిన తర్వాత కొంచెం లైట్గా ఇట్లా వాటర్ అనేది జీలకర్ర ఇచ్చుకొని ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి. మనం చూసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా బాగా ప్రెస్ చేస్తూ కలిపితే మనకు ఇట్లా ముద్దలాగా వస్తే బాగా వాటర్ అనేది పోయకూడదు. ఎందుకంటే మనకు పాలకూరలో వచ్చే కొంచెం వాటర్ అనేది, పాలకూరలో ఆనియన్స్లో కొంచెం వాటర్ అనేది వస్తాయి కాబట్టి చూసుకుంటే కొంచెం వాటర్ అనేది కొంచెం లైట్గా వేసుకొని ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి. సరిపోకుంటే కొంచెం ఇట్లా మనకు పల్చగా అవుతే కొంచెము శనగపిండి వేసుకోవాలి. మనకు కరెక్ట్గా సరిపోయింది. తర్వాత చేతిలోకి తీసుకుంటూ ఇట్లా balls లాగా రెడీ చేసుకోవాలి. అన్నీ balls లాగా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది కాగాక మనం ఒక్కొక్క బాల్స్ని వేసి ఇట్లా అన్ని balls వేసిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. ఇది మనము ఈవినింగ్ స్నాక్స్ లేక తినొచ్చు, అప్పటికప్పుడు ఫైవ్ టు టెన్ మినిట్స్లో తినే స్నా తయారు చేసుకునే స్నాక్స్. ఈ టమాటా కెచప్తోని కానీ పెరుగుతోని కానీ కా లేక మామూలుగా ఉట్టిగా మామూలుగా తిన్నా కానీ బాగానే ఉంటుంది. ఏ విధంగా తిన్నా కానీ టేస్ట్ వస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా వచ్చిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనము ఇట్లా మనం ఒక balls అన్నది కట్ చేసి చూస్తే ఇట్లా మంచిగా లోపల అనేది మంచిగా ఉడుకుతుంది, మంచిగా గోలింది. ఈ విధంగా వస్తుంది. ఎంతో టేస్టీ గల మరమరాల balls అనేది రెడీ అయిపోయినాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఓకేనా? Bye friends.